అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మణి వ్లాగ్స్ అనే ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాను. మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలని కోరుకుంటున్నాను. మా దగ్గరలో ఉన్న సత్యనారాయణ స్వామి టెంపుల్లో సీతారాముల కళ్యాణం జరుగుతున్నది. నేను అక్కడికి వెళ్ళడానికి ఇలాగ రెడీ అవుతున్నాను. ఇలా రెడీ అయిన తర్వాత సింపుల్గా నీట్గా ఇలా ముగ్గు పెట్టుకున్నాను. నాకు కారిడార్ చిన్నగా ఉండడం వల్ల ఇలాగ సింపుల్గా నీట్గా పెట్టుకున్నాను. శ్రీరామనవమి స్పెషల్ అయిన పానకాన్ని ఎలా తయారు చేసుకున్నాను. నీటిలో ఇలాచీ, మిరియాల పొడి వేసుకొని చివరగా తులసి ఆకులు వేసుకుంటే పానకం రెడీ అవుతుంది. పులిహోర తయారు చేయడం కోసం కళాయిని పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కళాయి బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని శనగపప్పు, పల్లీలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ని తీసుకొని అందులో యాడ్ చేయాలి. నేను ముందుగా రైస్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండును ఆయిల్ వేసి, ఉప్పు, పసుపు వేసి నేను బాగా ఉడికించుకున్నాను. బాగా దగ్గర అయిన తర్వాత ఆ చింతపండును ఆ రైస్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ని యాడ్ చేయాలి. తగినంత సాల్ట్ను యాడ్ చేయాలి. తర్వాత లెమన్ను, హాఫ్ లెమన్ కూడా పిండుకోవాలి. హాఫ్ లెమన్ కూడా పిండుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే పులిహోర రెడీ అవుతుంది. తర్వాత మనం ఇప్పుడు తేనెగరలు తయారు చేయడం కోసం 3 కప్పులను పంచదారను తీసుకోవాలి. ఒక పాత్రలో వేసుకొని ఒక పాత్రలో వేసుకొని అందులో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మరిగించుకొని కొంచెం చిక్కగా అయిన తర్వాత తీగపాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఒక కళాయిలో ఆయిల్ పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆ వేడెక్కేలోపు పిండిని బాగా మిక్స్ చేసుకొని స్మూత్గా చేసుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, మరీ పలచగా మరీ గట్టిగా ఉండకుండా చూసుకోవాలి. అప్పుడు రౌండ్గా చేసుకుంటూ వడల్లాగా ఒత్తుకొని వడలుగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ని చేసుకొని నెమ్మదిగా జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. అదేవిధంగా మిగతావి కూడా నీట్గా రౌండ్గా చేసుకొని వడలుగా ఒత్తుకొని ఆయిల్లోని వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కటి రౌండ్గా చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మిగతావి కూడా రౌండ్ చేసుకొని అన్నీ వేసుకోవాలి. నూనెలో వేసుకున్న తర్వాత అవి రివర్స్ చేస్తూ రెండు వైపులా లైట్ బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పానకంలో వేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మేము మా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తున్నాము. ఇదే ఆ టెంపుల్. టెంపుల్ చాలా బాగుంటుంది. ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్. ఈ టెంపుల్లో సీతారాముల కళ్యాణం చాలా బాగా జరిగింది. మేము పిల్లలు వెళ్ళాము. ఇప్పుడు సీతారాముల కళ్యాణం జరుగుతుంది. మీరు కూడా చూడండి.
హేతునా కంఠే బధ్నామి సుభగే.
జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోరస్తు. గోవింద రాజా రామచంద్ర భగవానికి. ఓం మానోజముద్రే జాతవే లోకామశ్వం పురుషం జాతవే బృహద్రాగై శ్రియ మా పరిపాలయ హిరణ్యపాత్రమధోమాన్ సుతంజాతో మధుప్రవసామితే రామజమాన ఆయుస్తేజో దదాతు.